Hi everyone, welcome to my channel. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈసారి మూడో శుక్రవారం వచ్చింది కదా శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతము. సో అందరూ లక్ష్ములు పిలిచారు, వెళ్ళాము, తాంబూలాలు తీసుకొని. ఇంకా ఆ రోజంతా ఫుల్ బిజీ, తాంబూలాలు తీసుకోవటం, అక్కడికి వెళ్ళటం, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవటం, మనం ఆశీర్వదించటము. అసలు ఆ శ్రావణ శుక్రవారం సందడే వేరు కదా మన ఆడవాళ్ళందరికీ కూడా. నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ బిజీ అండి ఆ రోజు పిలుపులతో. సో మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు మా బ్యాచ్ అంతా కూడా. ఇంకా అందరము పోస్ట్ చేస్తున్నాను కదా, ఒక్కో శుక్రవారం ఒక్కో మంగళవారం ఒక్కొక్క ఇళ్లల్లో లలిత చదవటానికి వెళ్తున్నాం కదా. సో అది ఉంది. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర మా బ్యాచ్ అనమాట వీళ్ళంతా కూడా. ఇంకా శ్రావణ మాసంలో పిలుస్తారు, ఇంక వెళ్ళి తాంబూలం తీసుకొని వస్తాము. ఇక ఒక్క చోటకి వెళ్తే ఇంక అట్లా నలుగురు అనమాట. ఒక చోటకి వెళ్తే ఇంక అక్కడి నుంచి ఆ నాలుగిళ్ళు తిరిగి అందరి దగ్గర తాంబూలాలు తీసుకొని ఆశీర్వాదం తీసుకొని వస్తామన్నమాట. అసలుకి శ్రావణ మాసం సందడే వేరు కదా, సరదాగా ఉంటుంది. చక్కగా అందరిళ్ళకి వెళ్ళొచ్చు, అక్కడ అలంకారాలు చూడొచ్చు, అమ్మవారి అలంకారాలు చూడొచ్చు. అసలు భలే అలంకరిస్తారు అమ్మవారిని. అసలుకి ఇంకా ఆ రోజు ఖాళీ ఉండదన్నమాట. ఇంట్లో పూజ చేసుకోవటము, వాళ్ళు పిలిస్తే చక్కగా రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళటము, అక్కడ తాంబూలం తీసుకోవడం, సరదాగా నాలుగిళ్ళు తిరగటము, మాట్లాడుకోవటం బాగుంటుంది. సో ఈసారి ఇంకా అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా పిలిచారు కాబట్టి నాకు ఇక్కడ టైం లేదు. ఇంకా హడావుడి హడావుడిగా అందరినీ కలిశాను, సరదాగా మాట్లాడుకున్నాము, తాంబూలం తీసుకున్నాము. మా ఇంటి దగ్గర పెద్ద ముత్తైదు మా అమ్మగారండి. ఆ మా అమ్మగారి ఆశీర్వాదం ప్రతి శ్రావణ మాసంలో తీసుకుంటాను. సో ఆ మా అమ్మగారి దగ్గరకు కూడా వెళ్ళాం, తాంబూలం తీసుకున్నాం. ఇంకా అక్కడి నుంచి ఇంకో ఇంటికి అనమాట. అంటే అక్కడక్కడ ఇళ్ళందరూ అంటే ఒక చోట ఉన్నప్పుడు రండి తాంబూలం తీసుకుందరు అని పిలుస్తారు. పర్టికులర్గా ఇళ్ళకి వచ్చి ఏం పిలవరు. ఒక ఇంటి దగ్గర ఉన్నప్పుడు రండి తాంబూలం తీసుకుందరు అంటే ఇంక అట్లా వెళ్తాం అనమాట. ఈ మమ్మల్ని బొట్టు పెట్టి పిలవలేదు ఇవన్నీ ఏం చూసుకోము, ఎవరు చెప్పినా వెళ్తాము, చక్కగా తాంబూలం తీసుకుంటాం, వస్తాం. అలా తీసుకుంటే వాళ్ళకి సంతోషము, మనకి సంతోషము. వాళ్ళు ఇచ్చిన పసుపు కుంకుమ గాజులు తీసుకొని గాజులు అదే నిమిషం వేసేసుకుంటే ఆ గాజులు వేసుకున్నందుకు వాళ్ళకి ఆ ఫలితం దక్కుతుంది, మనకి ఆ ఫలితం దక్కుతుంది. సో నేను అలానే వాళ్ళు గాజులు ఇచ్చిన వెంటనే చేతికి వేసేసుకుంటానన్నమాట. ఎక్కడికి తాంబూలం పిలిచినా వెళ్తాను, రాను అని చెప్పను. ఇంకా ఇక్కడ తాంబూలం అవన్నీ తీసుకునేసరికి నాకు పన్నెండు అయిపోయింది. అప్పటికే ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నా, అంటే లలిత చదువుతాం కదా, ఇంకా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాను అనమాట. ఇంకెక్కడ చూసుకొని అక్కడికైతే వెళ్ళాను సుమా వాళ్ళ ఇంట్లో ఈరోజు.
భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివి, ఖ్యాతిగన శ్రీశైలమందు ప్రఖ్యాతిగా నెలకొంటివి.
పాతకంబుల భారద్రోలును భక్తులను చేరుకొంటివి. శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి.
దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధ సులేపిత సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా.
సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి,
అందాలొలికే చల్లని తల్లికి చంద్రహారతి, హారతి. శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ
సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
ఇట్లా నీళ్ళు వడ్డించి మా అమ్మకి ఇదిగో నీ దగ్గర నీ పక్కనే ఉంది వద్దండి.
వద్దండితో వడ్డించి సరిపోయింది దాని మధ్య.
దాని మీద కొంచెం చుట్టూ.
జై.
లలిత చదివాలన్నా కోలాటం వెయ్యాలా? ఈసారి ఊరుకునే పని లేదు, నేను కలుస్తా.
అమ్మో పసుపు రాయించుకునే వాళ్ళు రాండి. ఇదిగో ఒక్క కాలు రాసిద్ది అందరినీ. ఇదిగో అడ్డం పడవాలి వీడియోకి.
ప్రియాంక వీడియో ఉంటుంది.
ఆ అమ్మాయి కాళ్ళకి రాసి.
పులిహోర
వైట్ రైసా?
నేను వేస్తా ఉంటా చెప్పు. వైట్ రైస్ అక్కడ ఉంది, పెట్టించుకోవాలి సార్.
అంతే.
అసలు కలవకుండా పోతే ఫీల్ అవుతాడు కానీ.
అక్క ఎంత కలర్ఫుల్ పెట్టింది అన్ని. అక్క ప్రసాదం కూడా పెట్టిందిలే.
ఊరు వెళ్ళాలి, బజార్ వెళ్ళాలి, తెచ్చుకుంటా.
అసలు నా అబద్ధం దీంట్లో అబద్ధమే ఉంటుంది కానీ అదే ఫోన్ చేసినావు కదా అని ఫోన్ చేశా.
ఇప్పుడు మా ఇద్దరులో
ఆ,
అది నువ్వేమో కోరుకో.
అయ్యా, యూట్యూబ్ లక్ష్మీదేవులు వచ్చారు.
నెక్స్ట్ ఇయర్
పెట్టు.
పార్టీ.
కళ్ళ పెట్టు.
కాదు, నెక్స్ట్ ఇయర్ మీరు బాగా పార్టీ ఇచ్చేసేయండి మాకు.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు. అందరం ఒక్క వాళ్ళమేలే మేము ముగ్గురు. నెలల తేడా ఏంటి?
అసలు ఇల్లు ఎవరు తగ్గట్లే వాళ్ళు.
అసలు ఈ శుక్రవారాలు పెద్ద చిన్న లేదు, ఎవరికైనా పెట్టారు.
ఆదిశక్తి రమేయాత్మ పరమ పావనాకృతి అనేక జనని దివ్య విగ్రహ శ్రీకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపురా త్రికళ ప్రక్షరి దివ్య కంఠాఢ్య సింధూరాతిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ
శక్తివి శిక్ష చేతువు ఘోర భవనము శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక ఉగ్రలోచన వరవధూమయ కలిగిన వామిని విగ్రహంబుల కీలకమయ శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమేదగ వరములిత్తు.
నువ్వు వెయ్యమ్మా, వాళ్ళు వాళ్ళు తీర్చుకుంటారు. నువ్వు బాగా నువ్వు బాగా వేసుకో. నువ్వు వేయవా? ఏం కాదు, పడుతుంది. ఏమి నువ్వు నీ వల్ల ఫేమస్ అయిపోయి డబ్బులు వస్తాయి.
నాకు అసలు నీ మీద చచ్చిపోయేంత ప్రేమ ఉంది. అమ్మయ్య మా
వాళ్ళ ప్లేట్ క్లీన్ ఉండాలా తర్వాత తిప్పుల తర్వాత.
అరే ఆంటీ.
ఏ కవర్ చేస్తుంది ప్రేమ కాదు, నీ ఏమో ముద్దు పెట్టుకుంటున్నావు.
మా తమ్ముళ్ళు కూడా తీయమ్మాయి.
మాయ కూడా తీసుకో, నీకు ఉపయోగపడతాం మొత్తం నీయే.
కొంచెం
పసుపు తీసుకోండి.
వస్తున్నా, ఏమో కీడే తీయమంటే తెస్తున్నా. జరుగు కొంచెం జరగలే నాకు.
వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిలబడండి వాళ్ళకి.
మనం కూడా ఇదిగో నా సెల్లో అక్క, నా సెల్లో కూడా తీ.
ఇరుగ్గా ఉన్నావా ఫ్రీగా ఉన్నావా చెప్పు.
అమ్మ రమాదేవి.
తీసావా నీరజ?
తీసాను ఆంటీ.
ఆ, మంచిదే, బాగా తీసానంటావా?
సూపర్.
ఆగు ఆగు, ఊదర పడింది కొంచెం.
మళ్ళీ శాంతితో కూడా వేయించుకోమ్మా.
వేయించుకుందా?
అంటే
ముగ్గురం సరిపోతాం.
అమ్మ చేత వేయించుకున్నావా?